నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠ అయితే ఈ కాళ్ళు అనేది మోకాళ్ళు నా కాళ్ళకి సపోర్ట్ అయితే చేసుకున్నా. ఇప్పుడు లేవడానికి ప్రయత్నిస్తున్నా. అంటే పుషప్ లేవడం అంటే నడుమెత్తినప్పుడు బ్యాలెన్స్ అనేది ఎంత లేబడుతున్నాడు ఏందనేది ఇట్లా పాకడం కోసమేనండి ఈ ఎక్సర్సైజు.
బాగా చూపాడు.
అందరు ఏమేం చేస్తున్నారు?
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఆ మీరందరు ఏమేం చేసిర్రు వంటలు? మనీ నువ్వు అడగాలి ఇప్పుడు మళ్ళీ.
అన్న నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.
మీ మణికంఠ మంచిగా ఎక్సర్సైజ్ చేస్తున్నాను, ఇంకా కొంచెం మంచిగా చేయమని చెప్పండి.
డబ్బా ఫోర్ చేయండి.
ఫోర్ ల్యాక్స్ కావాలి ఫస్ట్ మణికంఠకి ఇప్పుడు. Four lakhs.
Video full full.
okay అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కింద ఈ టైటిల్ కింద లాంగ్ ఫుల్ వీడియో ఉంటుంది, క్లిక్ చేయండి, ఫుల్ వీడియో వస్తుంది. బాయ్.